సచివాలయ ఉద్యోగులు ఉద్యమ బాట పట్టబోతున్నారా? సచివాలయ ఉద్యోగులు అయితే ఇప్పుడు ఒక అయోమయం అయితే నడుస్తుంది. ఆ నేపథ్యంలోనే వాళ్ళు ఒక ఉద్యమ బాట పట్టే అవకాశం ఉందని చర్చ అయితే నడుస్తుంది. అఫీషియల్గా అయితే ఏమి అనౌన్స్ చేయలేదు, సోషల్ మీడియాలో వస్తున్న ఒక ఊహాగానం మాత్రమే. అయితే ఎందుకు ఉద్యమ బాట పట్టాల్సి వస్తుంది అంటే ఇక్కడ ఒకటి రెండు వ్యవస్థలు, వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, రెండు కూడా మానస పుత్రికలుగా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పుకునేవారు మొన్నటి వరకు. వాలంటీర్ వ్యవస్థను అయితే ఓకే, దానికి జీవో ఇవ్వలేదని, రెన్యువల్ చేయలేదని దాన్ని పక్కన పెట్టేశారు. ఆ వ్యవస్థ ఇంకా కనుమరుగైపోయింది. కాకపోతే ఇప్పుడు సచివాలయ వ్యవస్థ విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ఈ తాజాగా Chandrababu నాయుడు గారు చెప్పారు, సచివాలయ వ్యవస్థ నుంచి రేష రేషనలైజేషన్ చేయబోతున్నాము అనేది. ఈ రేషనలైజేషన్ ప్రక్రియ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో కీలక మార్పులు చేయడానికి ప్రభుత్వం తీసుకున్న ఒక సంకల్పం, ఒక నిర్ణయం. అంటే ఒక రకంగా ఇప్పుడున్న సచివాలయానికి ఉన్న రూపురేఖలన్నీ మారిపోతాయి, కొత్త మార్పులు తీసుకురాబోతున్నారు, కొత్త అధికారాలు రాబోతున్నాయి, వాళ్ళకి పని పెరగబోతోంది, ఒక రకంగా మళ్ళీ ఒత్తిడి పెరగబోతోంది అనేది. ఒక సచివాలయానికి ఒక రకంగా పది మంది ఉద్యోగులు ఉంటారు, ఒక చోట ఆరుగురే ఉద్యోగులు ఉంటారు. ప్రతి రెండు వేల ఐదు వందల మందికి ఒక సచివాలయం, అది కూడా ఆరుగురు మాత్రమే సిబ్బంది అని చెప్పడంతో ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారట. తమకి ఈ కానించి తమ బాధ్యతలు పెరుగుతాయి, అలాగే సిబ్బంది తగ్గుతారు అనే కలవరం అయితే చెందుతున్నారు. ఇప్పటికే చాలా మంది ఎక్కువ చదువు చదివిన వాళ్ళు, అంటే ఇందులో కూడా గ్రేడ్లు ఉన్నాయి, సచివాలయ ఉద్యోగుల్లో ఎక్కువగా చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ ఉద్యోగుల్లోకి తీసుకోవాలి అని చెప్తున్నారు మొదటి నుంచి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న హయాంలో కూడా వచ్చింది అదైతే, కానీ దాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు Chandrababu గారు అదే ఆ నిర్ణయం ఏమన్నా తీసుకుంటారా ఆ దిశగా? ఈ కారణంగానే ఇప్పుడు ఉద్యోగుల్లో అత్యధిక శాతం ఆనాడు వైసీపీని వ్యతిరేకించి కూటమిని గెలిపించారు అనే ప్రచారం కూడా ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కనుక ఈ రేషనలైజేషన్ ప్రక్రియ పేరుతో ఏం చేస్తుంది అనేది కంగారు అయితే సచివాలయ ఉద్యోగుల్లో కనిపిస్తోందట. ఈ ఉద్యోగుల విషయంలో కానీ సచివాలయ వ్యవస్థలో చేపట్టే ఏ రకమైన మార్పుల విషయంలో కానీ ప్రభుత్వం అధికారికంగా ఒక జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసి కీలక చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటే తమతో చర్చించాలి అంటున్నారు సచివాలయ ఉద్యోగులు. ఈ రేషనలైజేషన్ ప్రక్రియ స్టార్ట్ చేసే ముందు తమ విధానాలేంటి, తమ నిర్ణయాలేంటి, తమ ఆలోచనలు ఏంటి, తమ విధుల్లో వచ్చే మార్పు ఏంటి చర్చించి, అలాగే అందులో ఎక్కువ చదువుకున్న వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగాలు తీసుకొని మిగిలిన వాళ్ళని ఇందులో కంటిన్యూ చేయాలి అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. అదే గనక జరగకపోతే ఉద్యమ బాట పడతారా సచివాలయ ఉద్యోగులు అనే చర్చ కూడా నడుస్తుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.